ఏంది రాజీ? మాయ్ రాసుకో మరి. ఏంది ఏంది చెప్పు మాయ్.
కడుపులో నొప్పి, కడుపులో నొప్పి.
ఏంది కడుపులో నొప్పి పుడుతుందా? ఎందుకు? ఏం తాగుతాం మరి? కొబ్బరి బొండ ఏమన్నా? కడుపు నొప్పి ఎందుకు పడుతుందా?
కడుపులో నొప్పి.
కుట్లు కూడా నొప్పుకుందా? ఇంత మీ అమ్మతో మాట్లాడుతుంటివే, అత్తమ్మతో?
అదే చూస్తున్న, కడుపులో నొప్పి ఉంది.
ఎవరికి?
మమ్మీ
అమ్మ చదువుతున్నావా? నా యువత ఏదో ఒకటి చేస్తాగా. కొబ్బరి బండి తీసుకొస్తా మరి పోయి సెంటర్కి వెళ్ళి.
నాకైతే వచ్చు.
అయ్యగారు లేచారు. చెప్పుమా, ఏం కావాలో? మళ్ళీ హాస్పిటల్కి వెళ్దాం. రజీ ఇటు నీ పరిస్థితి ఎట్టుందో చెబితే హాస్పిటల్కి తీసుకెళ్తామా లేకపోతే ఏమైనా తీసుకురమ్మంటే తీసుకొస్తా. చెప్పు. ఇంతగాని బాగానే ఉన్నావుగా, ఏం చేయబోతుంది కడుపు నొప్పి వచ్చి? చెప్ప. మీ అమ్మకేం బాగాలేదని ఎడుతున్నావు అనుకుంటున్నాను నేను. ఇప్పుడే మీ అమ్మతో ఫోన్ మాట్లాడింది, అత్తమ్మతో. దాని గురించా లేదా నీ ప్రాబ్లమా? రజీ
నాకే బాగాలేదు.
మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళొద్దాంలే. లే లే వెళ్ళొద్దాం పా.
దాన్ని నువ్వు ముందు.
మరి ఏందో ప్రాబ్లం చెప్పు. ఏం తీసుకురమ్మంటావా లేకపోతే ఏందో చెబితే పోయి వెళ్ళొత్తా. లేకపోతే తగ్గిందా?
నీకు అట్నే ఉందా?
ఆ, సరే బావ.
నేను పోయి కొబ్బరి నీళ్ళు తీసుకొస్తా మరి.
ఈ జాన్ ఎందుకు తగ్గిద్దిగా?
ఎమ్మటి నేను వస్తాలే. ఎంత పదిన్నర అయింది, పదొక పదకొండు.
పదిన్నర అయింది, ఇంక ఈ జాన్ ఏం పోతా ఉన్నావు?
ఏం కాదులే, ముందు బాగాలేదు నీకు. నేను పదొక పదకొండు అవుతుంది కానీ తొందరగా పోయి వస్తాలే. బస్ స్టాండ్ దగ్గర అది ఎక్కడ ఉంటే అక్కడ నేను పోయి తీసుకొస్తాను.
సరే బావ, జాగ్రత్త పోయి జాగ్రత్త.
ఏమైనా తేవాలని?
ఇంకేం వద్దు.
సరే మరి. బండి అక్కడ ఉంది. పెద్ద బాటిల్ ఒకటి కొట్టండి. పెద్ద బాటిల్ ఎంత? వందా? లేత కొబ్బరి బొండ ఒకటి.
ఇంత పడతానుకా?
స్కానర్ ఉందా? అదేనా?
కడుపు నొప్పి ఎక్కువ వస్తుంది.
మరి ఏందో ప్రాబ్లం చెప్పు.
రాజీ మాయ్, ఇగో కొబ్బరి నీళ్ళు తెచ్చా.
ఎందుకు ఈ సాన్ ఇప్పుడు?
కడుపు నొప్పి అంటే అసలు కాలు చేయి ఆడుతుందా? నా భయం వేస్తుంటే ముందు
వాడు జలుబు చేసేదని నా బాధ.
జలుబు చేయదు ఏం చేయదు, తాగు ముందు. నీవు నువ్వు బాగుంటే నాకు వాడు బాగుండేది. లేసాడేంది?
నిద్రే పోవట్లా.
పొద్దు నుంచి సాయంత్రం పడుకుంటా ఉంటాడు గంట గంటకి.
లేచాను.
అది కాక పసిపిల్లలు చిన్నపిల్లలు వాళ్ళకి ఎప్పుడు నిద్ర వచ్చిద్దో, ఎప్పుడు మెలకువగా ఉంటారో, ఎప్పుడు పడుకుంటారో వారికే తెలియదు.
ఏ టైం అయినా
అర్ధరాత్రుల్లో కూడా చాలాసార్లు వీడు ఆడుకోవడం నేను చూసా. ఏంది అమ్మ బాగాలే అంటున్నానా? లేచి ముందు తాగు. ఎటంది ప్రస్తుతానికి తగ్గిందా?
అంతే వస్తున్నట్లు వెతుకుతారు.
తగ్గుద్దిలే, వేడి చేసి అట్లా ఉందేమో కానీ. తాగు ముందు. సాస్ నిద్రలు రాట్లా? దా ఎత్తుకుంటా నేను. ఒకసారిగా బాగలేదని చెప్పి చేస్తే నా కాలేజీ ఆడిద్దా చెప్పు. టైం పదకొండున్నర అవుతుంది. ఎట్నా ఉండే కొబ్బరి బొండాలు ఉండవేమో అనుకున్నాను నేను, అసలు టెన్షన్ తెలియలే. ఒక షాప్ ఉంది బస్ స్టాండ్ దగ్గర, ఎప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది కదా బస్ స్టాండ్, ఆడ ఉన్నాయన్నమాట. తగ్గిందా? తాగు తాగు, నాకు వద్దులే నాకు వద్దులే, నేను లస్సీ తాగలే.
తాగు.
తాగు, లస్సీ పేడ ఒకటి తీసుకొని తాగు. ఇక అద్దం చూసినట్టే చూస్తాడు మా రాజే. సెల్లికి వెళ్ళి నీకు కనపడుతున్నా ఏంది అద్దంలో అన్నట్టుగా చూస్తాడు.
ప్రతి అబ్బాయి పేసి అబ్బాయి చూసుకోకూడదు అప్పుడే.
అవునులే కానీ కానీ మనం అద్దం చూపించట్లేదుగా,
ఫోన్లో చూస్తున్నాం.
ఆ విషయం ఏంటి తెలియదుగా.
ఒంట్లో వేడి వచ్చినప్పుడల్లా అటు నొప్పి వచ్చింది అంట మమ్మీ చదువుతుంది, చిన్నత్త అంటే చదువుతుంది.
వచ్చింది మీ చిన్నమ్మ కూడా. మా అమ్మ చెప్పు కదా
అత్త సెల్లు ఛార్జింగ్ పెట్టడానికి వస్తే ఏం రా.
వచ్చిందమ్మ.
అత్తకైనా తెలుసు చెప్పు, టైం ఎంత అవుతుంది? మామూలుగా ఇంకా తిని పండుకున్నారులే అనుకో. చిన్న
ఇంతాక బొడ్డమ్మ కూడా బాగా చూపించుకుని వచ్చారంట, జలుబు చేస్తుంది. సర్లే తాగు తాగి ప్రశాంత్ పండుకోమరా.
ఇలా జలుబు చేసి.
సర్లే.
సరే నిద్రపోమరా.
సరే.
ఎప్పుడు లేనిది ఇవాళ వచ్చేసరికి నాకు బాధ అనిపిస్తుంది రాజీ.
కొంచెం ఆపరేషన్ చేయించిన కానించి కొంచెం నా పని నేను చేసుకుంటా ఉన్నాను కదా. ఒకసారి ఒళ్ళు అలసినప్పుడు అంతే ఉండి.
నువ్వేం చెప్పుకోవు, మనసులో ఉంచుకుంటూ ఉంటావు. చెబితే ఇలా కొబ్బరి బొండ తీసుకురావడం, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళటం ఏదో ఒకటి చేస్తా. ఇంత చేస్తుంది నీకోసం, పిల్లల కోసమే. అదే నీలా నీకు బాగా లేకపోతే మా కాలు చేయాడిద్దా?
అదే వచ్చినప్పుడల్లా తగ్గిద్ది బావా, ఎమ్మటనే తగ్గిద్దులే అన్నట్టుకుంటా. వేరే అవి పూసుకుంటా ఉంటా, తగ్గిద్దులే అనుకున్నా ఉంటా, మెలకుని ఉంటా, ఇప్పుడేం బాగా అయిపోయారు.
నేను పనికి వెళ్ళి పది మందిని హ్యాండిల్ చేస్తున్నాను, అది చాకరీ కాదు. నువ్వు ఇంటికాడ ఉంటా, ముగ్గురు పిల్లల్ని చూసుకోవడం అంటే అది ఇరవై మందితో సమానమే. సరే రెస్ట్ తీసుకో మరి, నిద్రపో.
సరే బావ.
పొద్దున్నే లేచి ఓపికంటే వంట చేయ, లేకపోతే సాంబారు పప్పు తీసుకొస్తాను, టిఫిన్ తీసుకొస్తాను పిల్లలకి.
సరే, తగ్గిద్దులే, ఏముంది వేడి వల్లే కదా.
సరే మరి.
ఉమ్.